Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఆరు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, సిక్స్ హండ్రెడ్ రూపీస్. బెల్ట్ చిక్కుడు కేజీ పదమూడు రూపాయలు, చిన్న లాటు పదిహేడు రూపాయల వరకు కూడా టాప్ రేట్ పలికింది. Thirteen rarely only small lot seventeen rupees. సన్న చిక్కుడు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. పెన్సిల్ బీన్స్ ఇరవై నాలుగు రూపాయలు, twenty four rupees. White beans పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్. మిర్చి అరవై నాలుగు రూపాయలు, సిక్స్టీ ఫోర్ రూపీస్. బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. పాలే వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. వరి వంకాయలు ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. ముల్లంగి ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. క్యారెట్ నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అనపకాయలు ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. కందికాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ వంద రూపాయలు, eighteen K G bag hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల అరవై రూపాయలు, thirty five K G bag two sixty rupees. బంగాళదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, forty seven K G bag thousand rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్.